హలో అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ ఒంగోలు. ఒంగోలుకు సంబంధించి ఎక్కువగా న్యూస్ వస్తూ ఉంటే మనందరికి కూడా తెలిసిన విషయమే. ఇటీవల అక్కడ Ysrcp ఇన్ఛార్జిగా చుండూరి రవిబాబు గారు Ysrcp అధిష్టానం నుంచి నిర్ణయించబడ్డారు. మొత్తానికి ఆయన యాక్టివ్గా Ysrcp కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఈయన మీద కొన్ని వార్తలు అయితే జిల్లా వారీగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వెలువడుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈయన ఒక ఇద్దరు మెయిన్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఇద్దరు, అటు తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా రెండోసారి Damacharala జనార్దన్ గారు గెలుచున్నారు, భారీ మెజార్టీతో గెలిచారు. అదేవిధంగా ఐదు సార్లు ఒంగోలు నుంచి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాజీ మంత్రివర్యులు, రెండుసార్లు మంత్రిగా చేసినటువంటి వ్యక్తి. వీళ్ళిద్దరి మీద కూడా ఇప్పుడు Ysrcp తరఫున పోటీ చేయడానికి Ysrcp అధిష్టానం చుండూరు రవిబాబు గారిని దించింది. ఈయన ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి. ఈయన ద్వారా Ysrcp ని బలోపేతం చేయడానికి Ysrcp ఇంటర్నల్గా రాష్ట్ర నాయకత్వం కీలకంగా వ్యవహరిస్తూ ఈయన్ని అక్కడ ఒంగోలు బరిలో దించడం జరిగిందనమాట. సో ఇప్పుడు ఇక్కడ నడుస్తున్నటువంటి వార్తలు ఏంటంటే, ఈయన గతంలో అంటే రెండు వేల తొమ్మిదికి ముందు టీడీపీలో ఉన్నారు. అప్పుడు Damacharala గారితో, అప్పుడు ఉన్నటువంటి టీడీపీ నాయకులతోటి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. కారణం బలరాం గారితో వీళ్ళందరితోటి ఒక రకంగా బలరాం గారికి అనుచరుడుగా కూడా నాడు పేరు మోసినటువంటి వ్యక్తి చుండూరు రవిబాబు గారు. ఆ తర్వాత Ysrcp ఆవిర్భావం తర్వాత Ysrcp లోకి రావటం, Ysrcp ప్రారంభ దినాల నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా ఆయన Ysrcp లో నడుస్తూ ఉన్నారు. అంటే పదవులు ఉన్నప్పటికీ లేనప్పటికీ, ఆయన్ని గుర్తింపు ఉన్నా లేకపోయినా పార్టీ కోసమే పనిచేశారు, Ysrcp కోసమే నిలబడ్డారు, అది కష్టమైనా నష్టమైనప్పటికీ. అలాంటి పరిస్థితుల్లో Balinenivasu గారు కూడా ఆయనకి బాగా పరిచయం అయినటువంటి వ్యక్తి, ఎంతో క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులు, ఒక సోదరభావం కలిగినటువంటి వ్యక్తులు అటు ఇరు పార్టీల నుంచి కూడా. పైగా ఆయన స్థానికుడు, ఆయనకున్నటువంటి ఆ బలం బలగం కూడా ఒంగోలు ప్రజలే అని చెప్పుకోవచ్చు. అయితే మొత్తం మీద ఇప్పుడు అటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఇటు Ysrcp సీనియర్ నాయకుడు Balinenivasu కావచ్చు, వీరందరూ కూడా చుండూరు రవిబాబు గారికి బాగా పరిచయం అయినటువంటి వ్యక్తులు అనమాట. అయితే ఈ కోవలో వారిని ఒక రకంగా ఆ సోదరభావం కలిగినటువంటి రాజకీయ వాతావరణం ఉండే పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు వారిద్దరూ ఒకనాటి సోదరభావంగా ఉన్నటువంటి వారితోటి నేడు పోటీ పడాల్సిన పరిస్థితి ఉంది. మరి వారిద్దరినీ కూడా చుండూరు రవిబాబు గారు ఎదుర్కొంటారా, తట్టుకోగలడా అనే ప్రశ్నలు అయితే రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈయన ఒక సామాన్యమైనటువంటి కార్యకర్త స్థాయి నుంచి వచ్చి ఇవాళ ఆ ఇన్ఛార్జి స్థాయికి వచ్చాడు. మరి ఇలాంటి పరిస్థితుల్లో వాసు గారి వర్గం అంటే Ysrcp కావచ్చు, అది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ నాయకత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రజలు కావచ్చు, ఇటు తెలుగుదేశంలో ఉన్నటువంటి Damacharala జనార్దన్ గారికి తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, జనాలు కావచ్చు, వీరందరూ కూడా ఈయనకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు. కానీ వారందరినీ ఇద్దరి ఉద్దండులకు సంబంధించినటువంటి ఆ ఓట్ బ్యాంక్ మొత్తాన్ని కూడా ఈయన సాధించుకోగలడా, ఎంతవరకు ఈయన నిలబడగలడు అనేది ఇప్పుడు ఒంగోలు నియోజకవర్గ ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. మొత్తానికి చుండూరు రవిబాబు గారు వారిద్దరిని ఎదుర్కోగలడా, లేకపోతే వారికి అప్పగించి కాముగా పక్కకు వచ్చేస్తాడా అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అయితే మొత్తానికి చుండూరు రవిబాబు గారి బ్యాక్ బోన్గా, అంటే వెనక ఒక బలమైన శక్తిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎంపీ స్థానంలో అక్కడ ఎంపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. అదేవిధంగా జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, ఈయన కూడా ఆయనకు బలమైనటువంటి శక్తిగా వెనక ఉన్నటువంటి పరిస్థితులు అన్నమాట. సో ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఎటు చూసినా కూడా చుండూరు రవిబాబు గారికి బలమైనటువంటి Ysrcp నాయకులే ఆయనకు అండాదండాలు ఉన్నారు. అయితే ప్రజల్లో మాత్రం ఆయన ఎంతవరకు నిలబడగలడు, ఎంతవరకు ఒంగోలు Ysrcp ని నడిపించగలడు అనే అనుమానాలు అయితే రేకెత్తుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆయన సామాన్యుడు కావటం వల్ల ఇవన్నీ వస్తున్నాయి అన్నమాట. మొత్తం మీద అదే Balinenivasu గారికో అటు Damacharala జనార్దన్ గారికో అయితే ఇంత ఆలోచించాల్సిన అవసరం ఉండదు. కానీ మొదటగా ఒక పెద్ద పదవిని, అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి పదవిని, ఆ ప్రోటోకాల్ పాటించేటువంటి పదవిని తీసుకున్నాడు కనుక ఖచ్చితంగా ఇలాంటివన్నీ వస్తూ ఉన్నాయి. అయితే ఆయన మాటలు, ఆయన వ్యవహారం అంతా కూడా చూస్తే ఒకసారి ఆయన ఖచ్చితంగా బలమైనటువంటి వ్యక్తిగా కాదు, శక్తిగా ఎదిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. నాకు Ysrcp పార్టీ అండదండలు బలంగా ఉన్నాయి, పార్టీ అధినాయకత్వం నుంచి కూడా నాకు ఇంటర్నల్గా బాగా సపోర్ట్ ఉంది, I don't care, భయపడాల్సిన అవసరం లేదు, పార్టీని ఒంటి చేత్తో నడిపించగల సత్తా నాకు ఉంది అంటూ ఆయన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఇద్దరు ఉద్దండుల మధ్య, అందులో పూర్వపు స్నేహితులు మధ్య ఈయన Ysrcp లో బలమైనటువంటి ఒక వ్యక్తిగా అవతరిస్తాడా లేదనేది ప్రజలు మాత్రం ఆలోచిస్తూ ఉన్నారు.